అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 4వ పాదం మనకి వృశ్చిక రాశికి వస్తుంది. మనకందరికీ తెలిసిందే, బర్త్ ఆర్ డెత్ అంటే పుట్టుక, చావు అనేది ఏది కూడా మన చేతుల్లో లేదు. అది ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా, అది ఆస్ట్రాలజీగా చెప్పినా, న్యూమరాలజీగా చెప్పినా, లేదంటే టారో కార్డ్స్ ద్వారా చెప్పినా, అది వేరే ఏ ఇతరగా చెప్పినా సరే, ఈ బర్త్ విషయంలో గాని, డెత్ విషయంలో గాని ఎవరెన్ని చెప్పినా సరే, అది మన హస్తరేఖల ప్రకారంగా చూసినా సరే, వాటికి అంతగా మనం ప్రాముఖ్యత ఇవ్వలేం. ఎందుకంటే అవి మన చేతుల్లో లేదు. అలాగే మనకి జరగబోయే విషయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రమాదాలవ్వచ్చు. అలాగే మన జీవితంలో జరిగే అద్భుతాలు అంటే ఇటు నెగెటివ్ పాయింట్స్, ఇటు పాజిటివ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, ఇది ఈ ఈ వయసులో ఉన్నవారికి ఈ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త పడండి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఈ ప్రమాదాల బారిన పడకుండా ఉండడానికి భగవంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల మనకి జరిగే 100% కొంచెం దెబ్బల్లో కనీసం ఒక 20% అయినా సరే తగ్గే అవకాశం ఉంది. అంటే మనం ఏదైనా ఉదాహరణకి బయటకు వెళ్తున్నప్పుడు ఏదైనా దెబ్బ తగిలి పడిపోయినప్పుడు ఏదో ఒక ఫ్రాక్చర్ అవ్వచ్చు మన బాడీలో. కానీ అది అవ్వకుండా భగవంతుడు ఆ దెబ్బలతో సరిపెట్టిపోయే అవకాశం. అందుకే భగవంతుని ఎప్పుడు కూడా వృశ్చిక రాశి ఆధ్యాత్మికంగా భగవంతుని పూజ చేసుకోమని ఎప్పుడు చెప్తా ఉంటుంటాం. అలాగే మనకి కొన్ని ఏజ్‌లో చూసుకున్నట్లయితే మాత్రం వృశ్చిక రాశి వారికి కొన్ని నెగెటివ్ అండ్ పాజిటివ్‌గా జరిగే అవకాశాలుంటాయి. ఆ విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం 28 వయసులో వచ్చినప్పుడు వృశ్చిక రాశి వారు కొంచెం చాలా భారీ ప్రమాదం నుంచి అంటే యాక్సిడెంట్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అమ్మ జస్ట్ మిస్ లైఫ్ ఇంకా లేదు, ఇంకా ఇంకా అంతం అయిపోదును అనుకున్నంత భారీ ప్రమాదంలోంచి అయితే మాత్రం 28 అంటే 28వ సంవత్సరం ఎండింగ్ గాని, లేదంటే 27వ సంవత్సరంలో ఒక 5, 6 నెలల తర్వాత గాని, ఈ మధ్య కాలంలో వారికి జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి ఇటు నార్త్ సైడ్ గాని, ఇటు యూరోప్ కంట్రీస్‌లో చాలా గట్టి నమ్మకం అండి వాళ్ళకి. ఈ ఏజ్‌ల్లో వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులొస్తాయి. వాళ్ళు చెప్పినటువంటి ఇయర్స్ కూడా మనం చూసుకుంటే 28 years, 33, 48, 55, 64, 79 are 82.
ఈ ఏజ్‌ల్లో ఈ వయసులో ఉన్నప్పుడు మనకి జరిగే సంఘటనలు చాలా ఆశ్చర్యానికి, అలాగే మనల్ని ఆలోచింపజేయడానికి, ప్రమాదంలో నుంచి బయట పడడానికి, అలాగే మనకి జరిగేటువంటి ప్రమాదాలేంటి, ఇవన్నీ కూడా చాలా క్లుప్తంగా వివరించారండి. వాళ్ళు చాలా బాగా రీసెర్చ్ చేసి, ఈ వృశ్చిక రాశి వాళ్ళ మీద వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. జస్ట్ ఒక 10 నిమిషాలు వీడియో కొంచెం లెంత్ అయినా సరే మీరు చూడండి. నిజమే మాకు మా జీవితంలో ఈ విషయాలు జరిగాయి అని ఏ వయసులో ఉన్నవారైనా సరే మీరు అనుకున్నట్లయితే మాత్రం నా ఛానల్‌ని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ 28వ సంవత్సరం వయసులో చాలా భారీ ప్రమాదం నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంటుందట. అలాగే పెద్ద పెద్ద గొడవలు, అంటే మన చిన్న వయసు 28వ సంవత్సరం వయసులోనే చాలా పెద్ద గొడవలయ్యి, అలాగే కొంచెం భారీగా దెబ్బలు కూడా తగిలే అవకాశం ఉంటుందట. అందుకే వాళ్ళందరూ కూడా శివనామ స్మరణ చేసుకోవడం, ఎప్పుడు కూడా శివుణ్ణి పూజించుకోవడం వల్ల మనం ఎలాంటి ఆపదల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం నెగెటివ్‌గాని. అలాగే పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ఒక మంచి ఉద్యోగంలో మనం స్థిరపడడం గాని, వ్యాపార రంగంలో ముందుకు వెళ్ళడం గాని, మ్యారేజ్ అవ్వడం గాని, పిల్లలు పుట్టడం గాని, ఇవన్నీ కూడా 28 వయసులోనే జరుగుతుందట. అలాగే మన జీవితంలో సెటిల్ అవ్వడం. మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేసుకుంటాం. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం లేటు. అంటే మిగతా వాళ్ళలాగా 24, 25, 23 ఏజ్‌లో సెటిల్ అవ్వడం కాకుండా కొంచెం లేట్‌గా సెటిల్ అవుతారు. కానీ సూపర్‌గా లైఫ్‌లో సెటిల్ అవుతారు. వాళ్ళ తెలివితేటలకి అమోఘమనే చెప్పుకోవాలి. మంచి లైఫ్‌లో సెటిల్ అయ్యే అవకాశం ఉంది. అది కొంచెం 28లో జరుగుతుంది. అది ఇంట్లో శుభకార్యం ఏదైనా సరే, అది వాళ్ళ నిశ్చితార్థం అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, ఎంగేజ్‌మెంట్ అవ్వచ్చు, సిస్టర్ మ్యారేజ్ అవ్వచ్చు. అలాగే ఏదైనా సరే ఇంట్లో ఒక శుభకార్యం అనేది కూడా ఆ ఏజ్‌లో వాళ్ళకి జరుగుతుందట. ఆ శుభకార్యంలో వాళ్ళు పాలు పంచుకునే అవకాశం కూడా ఉంటుందటండి. అలాగే 33 ఏజ్‌లో మనం నెగెటివ్‌గా మనం చూసుకున్నట్లయితే, ముందుగా నెగెటివ్ పాయింట్ చూసుకున్నట్లయితే మాత్రం మోసం, ధన వ్యయం. చూడండి, మోసం, ధన వ్యయం, మన ప్రేమించే వాళ్ళ నుంచి మనకి ఎదురయ్యే సమస్యలు, అలాగే ఫ్యామిలీ నుంచి మనం దూరంగా వెళ్ళి బ్రతకడం. మన ఫ్యామిలీ అమ్మ, నాన్న నుంచి దూరంగా వెళ్ళైనా బ్రతుకుతాం. లేదంటే భార్య పిల్లల్ని నుంచి కూడా, అంటే మనం ఒక ఊరికి ట్రాన్స్‌ఫర్ అవ్వడం గాని, లేదంటే వాళ్ళు ఒక ఊర్లో ఉండి మనం ఇంకో ఊర్లో, ఇంకో స్టేట్‌లో వేరే దగ్గర మనం జాబ్ చేయడం గాని, ఇలాగ ఫ్యామిలీకి దూరంగా ఉండి మన లైఫ్‌ని, అంటే సింగిల్‌గా మన లైఫ్‌ని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ తల్లిదండ్రులను వదిలైనా సరే, భార్య పిల్లలతో అయినా సరే, మన పుట్టిన ఊరికి దూరంగా బ్రతకడం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి జరుగుతుందటండి.
అది 33 ఏజ్‌లో. అలాగే పాజిటివ్ పాయింట్ చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి అందమైన పిల్లలు పుట్టడం, అలాగే జీవితంలో సుఖ సంతోషాలతో ఉండడం, ఒక ఇల్లు అనే దానికి కొనుక్కోవడానికి కార్యరూప దాల్చిన చేయడం, అలాగే తల్లిదండ్రులకు వీరు ఒక మంచి గిఫ్ట్ అనేది ఇవ్వడం, అలాగే వీళ్ళు బాగా మనం ఏదైతే లైఫ్‌లో అనుకుంటున్నామో ఆ కోరికల్లో చాలా విషయాల్లో వీళ్ళు సక్సెస్ అనేది సాధించడం, కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉండే అవకాశం ఈ 33 ఏజ్‌లో ఉంటుందటండి. అలాగే రెండో గండం అయిపోయింది. తర్వాత మూడో గండం మనం చూసుకున్నట్లయితే అది 48 ఏజ్‌లో వస్తుందటండి మళ్ళీ. ముందుగా నెగెటివ్ పాయింట్ ఆ గండం ఏదంటే మనం తెలుసుకున్నట్లయితే మాత్రం అది హెల్త్ ప్రాబ్లమ్ మీద చాలా ఎక్కువగా చూపిస్తుందటండి. అది హెల్త్ మీద చాలా ఎక్కువగా చూపిస్తుందట. మరీ ముఖ్యంగా మనీ ప్రాబ్లమ్, డబ్బు ఆర్థిక విషయంలోనే చాలా పెద్ద దెబ్బ తగులుతుందట 48 ఏజ్‌లో ఉన్న వాళ్ళకి. అది వ్యాపార రంగంలో అయితే తీరని నష్టమే మనకి కలిగే అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బందులు పడతామటండి 48 ఏజ్‌లో ఉన్నవాళ్ళు. అలాగే వీరికి ఇది కాకుండా విపరీతమైన దగ్గు, ఆయాసం కూడా వచ్చే అవకాశం ఉంటుందటండి ఈ 40 ఏజ్‌లో, 48 ఏజ్‌లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి. అలాగే పాజిటివ్ పాయింట్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు ఒక గృహయోగం కూడా ఉంటుంది. అలాగే పిల్లలు, వీళ్ళ పిల్లలు ఒక మంచి కెరియర్‌ని వాళ్ళు బాగా చదువు విషయంలోనే ఒక మంచి కెరియర్‌ని సాధిస్తారు. అలాగే వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం కూడా సాధించుకునే అవకాశం ఉంటుందటండి. అలాగే వీళ్ళు కుటుంబం అంతా కూడా ఏకమయ్యి ఒక మంచి శుభకార్యం జరిగే అవకాశం ఇంట్లో ఉంటుంది అని చెప్పి మనకి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే 55 ఏజ్ వచ్చినప్పుడు ఇంకొక గండం చూసుకున్నట్లయితే ఐదవ గండం 55 ఏజ్‌లో వస్తుందటండి. ఇది నరాల మీద విపరీతమైనటువంటి ప్రెషర్ మనకు కనిపిస్తుందట. నరాల తాలూకుది ఎక్కువగా హాస్పిటల్స్‌కెళ్ళడం, టెస్ట్‌లే చేయించుకుంటుండడం, కానీ ఏ టెస్ట్‌లో కూడా ఏది కూడా తెలియకపోవడం, ఇలాగ మనకి ఫ్యామిలీలో గాని, మనకి హెల్త్ పరంగా ఏం జరుగుతుందనేది మనకి తెలియకపోవడం, అసలు ఏంటి ఎప్పుడు కూడా వీక్‌నెస్‌గా ఉండడం, తలంతా తిరుగుతుండడం, ఏ పని కూడా ముందులాగా హుషారుగా చెయ్యలేకపోవడం అనేది కూడా జరుగుతుందట. అలాగే ఆస్తులు కూడా మన చేజారే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుందట. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం ఎక్కువగా, అలాగే ఆయాసం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి అని చెప్పి నెగెటివ్‌గా మనకి చెప్పడం కూడా జరుగుతుంది. ఈ ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది అని. అలాగే పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే పిల్లలకి మ్యారేజ్ విషయంలో గాని, పిల్లలకి జాబుల విషయంలో గాని, కుటుంబంలోని అనేక రకమైన సుఖ సంతోషాలతో ఉండడం గాని, అలాగే కొంచెం గృహయోగం, అలాగే వస్తుయోగం కూడా వాళ్ళకి కలిగే అవకాశం ఉంటుంది 55 ఏజ్‌లో. అలాగే 64 ఏజ్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం అది ఈ నెగెటివ్ పాయింట్ ఇది మాత్రం కొంచెం బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఏదో గొడవల ద్వారా అనేది కొన్ని విషయాల్లో చెప్తున్నారు. లేదంటే కెరియర్ పరంగా పిల్లలు వేరే రాష్ట్రాల్లోనే ఎక్కడో సెటిల్ అవ్వడం, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యలో గ్యాప్ రావడం అనేది జరుగుతుందట. ఒంటరిగా భార్యాభర్తలు, పిల్లలు అందరూ కూడా ఒంటరిగా ఉండడం అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెగెటివ్‌గా కొంచెం జరుగుతుంది. అలాగే పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మాత్రం హెల్త్ పరంగా కొంచెం స్టడీ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం మతిమరుపు అనేది వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. అలాగే తరువాతి 79వ ఏజ్‌లో కూడా మనం చూసుకున్నట్లయితే మోసం ఎక్కువగా జరుగుతుందటండి. అది మన వాళ్ళే. మన అనుకునే వాళ్ళే మనల్ని మోసం చేసే విషయం అప్పుడు మనకి తెలిసి మనం చాలా బాధపడతామట. ఏంటి నా జీవితంలో నాకు ఇలా జరిగిందని వీటితో పాటుగా అనారోగ్య సమస్యలు కూడా వెంటపడే అవకాశం ఉంటుందటండి. అలాగే ఇందులో ఒక పాజిటివ్ పాయింట్ ఏంటంటే మన వాళ్ళతో చాలా సంతోషంగా గడిపేటువంటి రోజులు కూడా ఈ 79వ సంవత్సరంలో వీళ్ళకి కలిగే అవకాశం ఉంటుందట. ఆ భగవంతుని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉంటారట. ఎప్పుడు శివనామస్మరణ చేసుకుంటూ ఉంటారట ఈ వృశ్చిక రాశి వాళ్ళు. అలాగే 82వ సంవత్సరంలో వచ్చేటప్పుడు వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి హెవీగా వచ్చే అవకాశం ఉంటుంది అనేది మనకి చాలా స్పష్టంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఆ ఏజ్‌గా చెప్పి negative or positive 2 things కూడా చెప్పి వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. ఇది 100కి 99% చాలా మంది జీవితాల్లో మాకు జరిగాయని కూడా చెప్పడం కూడా జరుగుతుంది. మనం అవన్నీ చూసుకున్నట్లయితే మాత్రం. అలాగే వీడియోలో మీకు కూడా నిజమే మాకు ఈ ఏ సెక్టార్‌లో మా జీవితంలో కూడా ఈ విషయాలు జరిగాయని మీరు అనుకుంటే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానెల్‌ని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటానండి.